గత ఐదేళ్లలో అక్రమాలతో కూడిన వైసీపీ అసమర్థ పాలన వల్ల దెందులూరు నియోజకవర్గం అభివృద్ధిలో ఎంతో వెనుకబడిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరిగి గ్రామాల అభివృద్ధి సాకారం అవుతుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దుగ్గిరాల క్యాంపు కార్యాలయంలో మంగళవారం ఉదయం నియోజకవర్గంలోని పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజలు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలపై వినతి పత్రాలు అందించగా సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపడతామని ఆయన తెలిపారు.
మీరందరూ ఏంటి? ఒక నిమిషం ఆగండి.
Okay sir.
సొంతంగా కట్టుకుంటామన్నారు.
మీ హైదరాబాద్ ఉంటారు మీరు?
నాది మ్యారేజ్ అయిపోయిందండి, మేము విజయవాడ.
హైదరాబాద్.
నాయన సరిపోయారు కరెక్ట్గా దీ నాయన.
ఏంటి కొక్కిరిపాడు గ్రామాలు జీవనాధారం చేప.